విశాఖ జిల్లా పెందుర్తి మండలం ఎస్ఆర్ పురంలో జరుగుతున్న అక్రమ గ్రావెల్ దందాపైన పెందుర్తి నియోజకవర్గ telugu desam party ఇన్ఛార్జ్ మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి మండిపడ్డారు. G V M C T D P floor leader Peela Srinivasarao, party నాయకులు కరకదేముడు, వేగి పరమేశ్వరరావు తదితరులతో కలిసి ఎస్ఆర్పురం అక్రమ క్వారీ త్రవ్వకాలను బండారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎస్ఆర్పురంలో జరుగుతున్న అక్రమ క్వారీ విషయంపైన గతంలోని పలుమార్లు జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా స్పందించకపోవడం బాధాకరమని చెప్పారు. దీన్ని అనువుగా తీసుకున్న అక్రమ క్వారీ నడుపుతున్న వైసీపీ నాయకుడు దందాకు అడ్డు అదుపు లేకుండా పోయిందని విమర్శించారు. ఎటువంటి అనుమతులు లేకుండా గ్రావెల్ త్రవ్వి అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకుంటున్న ఈ వ్యక్తిపైన ఇటు మైనింగ్ అధికారులు గాని అటు రెవెన్యూ సిబ్బంది గాని ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం దారుణమంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమంగా గ్రావెల్ త్రవ్వుతున్న వ్యక్తిపైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో telugu desam party పెద్ద ఎత్తున ఆందోళన బాట పడుతుందని హెచ్చరించారు. G V M C T D P floor leader Srinivas ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్ఆర్పురంలో జరుగుతున్న అక్రమ త్రవ్వకాలను వైసీపీ ఎంపీపీ ప్రత్యక్షంగా ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించినా కూడా అధికారులు పట్టించకపోవడం విచారకరమని అన్నారు.
నేను చెప్పాను మొన్నే కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అయ్యా ఇలా భయంకరమైన దొంగతనం జరుగుతుంది పెందుర్తిలో, రెవెన్యూ అంటే భయం లేదు, రెవెన్యూ అంటే భయం లేకుండా ఇష్టానుసారంగా గ్రావులు కానీ భూములు ఆక్రమణ కానీ చెప్తే ఆర్డీఓని పంపించారు. ఏదో కొంత ఎంక్వైరీ అవుతుందంటున్నారు. సరే, నేను వారిని ఎవరిని కామెంట్ చేయట్లేదు. నేను ఎప్పటికైనా ప్రభుత్వాన్ని కోరేది చూశారు, అది ఏంటంటే అది అసైన్మెంట్ ల్యాండ్. అసైన్మెంట్ ల్యాండ్లో గ్రావెల్ తీస్తాడండి చెప్పండి? అసైన్మెంట్ దేనికి ఇస్తాం? పేదవాళ్ళకి వ్యవసాయంకో, జీడి మొక్కలకో, కొబ్బరి మొక్కలకో, మామిడి మొక్కలకో ఇస్తాం. ఒకవేళ కొత్తగా జీవో ఇస్తే ఆ జీవో ప్రకారంగా పట్టా వస్తే హక్కు ఇస్తున్నాం ఈ కొత్త యాక్ట్ ప్రకారంగా. కానీ ఇలా వ్యాపారం చేయమని ఇవ్వలేదే. మరి ఏ రకంగా రెవెన్యూ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పెట్టారు బోర్డు, ఇప్పుడు టీవీల్లో వచ్చి ప్రెస్లో వచ్చి మీరు టీవీలో టెలికాస్ట్ చేస్తే ఇప్పుడు బోర్డు పెట్టారు, ఇప్పుడు స్టెంచి తవ్వారు. ఈ ఊర్లో వీఆర్ఓ ఏం చేస్తున్నాడండి? కళ్ళు మూసుకుంటే గాడిదకి ఏమైనా గడ్డి వేస్తుండ్రా? తలయారు ఏం చేస్తున్నాడు? వాళ్ళు చెప్పలేదా రెవెన్యూ వాళ్ళకి? ఇప్పుడు కొత్త తహసీల్ దగ్గర మొన్న జాయిన్ అయ్యారు, నాకు తెలియకపోవచ్చు, నేను కాదంటం లేదు. కానీ వీఆర్ఓ మీద ఎందుకు యాక్షన్ లేదు? లోకల్ వీఆర్ఓ మీద ఈ వీఆర్ఓ పూర్తిగా దత్తులైపోయినారా? మెయిన్ ఇక్కడ ఒక రౌడీ షీటరు, గతంలో అనేక కేసులు మర్డర్ కేసులు చేసిన వ్యక్తి. మా ప్రభుత్వంలో పిచ్చి పిచ్చి ఆశలు వేస్తే సీఎల్ లోంబాయమన్నారు. అదృష్టం బాగుండి ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధి అయిపోయినాడు వైకాపాకే.
సంవత్సరాల నుంచి సొసైటీ కింద ఏర్పడి ఇక్కడ ఉన్న రాయి వరకు ఆ రూల్ ప్రకారంగా రాయి అమ్మేవారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ దొంగనా కొడుకు ఊర్లో ఊర్లో ఒక ఆంబోతులో తయారయ్యి ఊరిని దోచుకుంటే డైరెక్ట్ ఎంపీపీఏ స్టేట్మెంట్ ఇచ్చింది. ఎవరు కాదు, ఏదైతే ప్రజాప్రతినిధిగా వైకాపా ఎంపీపీఏ వాళ్ళ పార్టీలో ఉన్న ఆవిడే ఇంత దోసుకుంటే పట్టించుకోలేదంటే ఆవిడని కూడా భయపించారంట.
వైకాపా వైకాపా
అంటే ఎంతవరకు జరుగుతుంటే అధికారులు సలి దీని మీద ఆలోచించరా? దీని మీద గత ఎంఆర్ఓ కూడా దీని మీద ఏ విధంగా చర్యలు తీసుకోకే ఈవేళ ఎంఆర్ఓ లేకుండా పోయాడు. ఈవేళ కొత్త ఎంఆర్ఓ గారు కానీ సజ్జనామూర్తి గారు చెప్పినట్టు విఆర్ఓ ఇక్కడే చుట్టూ తిరుగుతాడు కదా, ఆయనకేమైనా వాటాలు ఉన్నాయా దీంట్లో? వాటాలు లేకపోతే ఎందుకు అడ్డుకోలేదు? దీని మీద తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. ఇటువంటి ఈ విశాఖపట్నంలో చాలా కూడా ఎలక్షన్తో అధికారులు కానీ మేము కానీ నాయకులు ఉంటే తర్వాత గెలవని వీళ్ళు సర్దుకునే టైంలో వీళ్ళు బయలుదేరారు.